Andhra Ooty News స్వాగతం.
అల్లూరి జిల్లాలో 2,35,200 రూపాయల విలువైన ఒడిశా మద్యాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ముంచంగిపుట్టు ఎస్ఐ రామకృష్ణ అందించిన వివరాల ప్రకారం ఒడిశాకు చెందిన జోలాపుట్ నుండి పనసపుట్టు గ్రామం వైపు బొలెరో పికప్ వాహనంలో అక్రమంగా ఒడిశా మద్యం తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకోవడం జరిగిందని తెలిపారు. పట్టుబడ్డ ఇద్దరు వ్యక్తులు జోలాపుట్టు గ్రామానికి చెందిన మహమ్మద్ అహ్మద్, గుప్తాకర్లపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. కాగా బొలెరో పికప్ వాహనంలో తరలిస్తున్న 70 పెట్టెల్లో 1680 కింగ్ ఫిషర్ టిన్ బీర్లను సీజ్ చేయడం జరిగిందని, బొలెరో పికప్ వాహనం జోలాపుట్టుకు చెందిన జగన్నాథం అనే వ్యక్తిదిగా గుర్తించామని, సదరు అక్రమ రవాణాలో జగన్నాథం పాత్రపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
Vehicle number AP 39 TG 9868, Bolero pickup luggage carrier. ఓకేనా? ఒకసారి దగ్గరికి తీసుకురా వీడియో. మొత్తం ప్రతి బాటిల్, ప్రతి బ్యాగ్ నుంచి కూడా ఒక్కొక్కటి టిన్ బయటకు తీయడం జరిగింది. దీనిపైన ఫర్ సేల్ ఇన్ ఒడిశా అన్నటువంటి ట్యాగ్ లైన్ అనేది పైన పెట్టడం జరిగింది. అదేవిధంగా బ్యాచ్ నెంబర్ 22 అనేసి దీని మీద కింద అడుగు భాగంలో రాయబడి జరిగింది. మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఆగస్ట్ 14, 2025. దీని మీద ఒడిశా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ యొక్క లేబుల్ అనేది కూడా అంటించడం జరిగింది. ఇది 150 ml, I mean 500 ml bottle with cost వచ్చేటప్పటికి 140 రూపీస్. ఇట్లాంటివి ఒక్కొక్క బాక్స్లో 24 చొప్పున టోటల్గా ఎన్ని, 24 ఇంటూ 70, 1680 బాటిల్ అనేవి ఈ మొత్తం అన్నిటిలో చేయడం జరిగింది. ఓకేనా? ఇప్పుడు ప్రతి ఒక్క దీని నుంచి కూడా ఒక్కొక్క బాటిల్ తీసి దీన్ని ఆర్ఏఎల్కి పంపించడం కోసం శాంపిల్స్ కలెక్ట్ చేయడం జరుగుతుంది.